ఈ మధ్య నేను ఒక వీడియో చూస్తుంటే ఆ వీడియోలో ఏమనుందంటే, హేటర్స్ అంట, అంటే మనల్ని ద్వేషించేవారు ఎవరైనా మనం అందంగా కనబడితే అంటారంట అదంతా మేకప్ అంటారంట. ద్వేషించేవారు, నిన్ను ద్వేషించేవారు నువ్వు అందంగా కనబడితే దేవుడు నీకు అందాన్ని ఇచ్చాడని, దేవుడు సహజంగా నీకు ఆ మంచి రూపాన్ని ఇచ్చాడని ఒప్పుకోలేక అంటారంట, అదంతా మేకప్ అంటారంట. ఇకపోతే మన జీవితంలో ఏదైనా సక్సెస్ సాధించామంటే, దేవుడు జయమిచ్చాడంటే, నువ్వు చాలా కష్టపడి మరి దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు విజయం ఇచ్చాక నిన్ను ద్వేషించే హేటర్స్ అంటారంట అదంతా లక్ అంటారంట. అలా కలిసి వచ్చేసిందండి. అతనేం పెద్ద గొప్ప కాదు, వాళ్ళకున్న తలాంతు పెద్ద తలాంతేమి కాదు, వారు పడ్డ కష్టం పెద్ద కష్టమేం కాదు, వారు చేసిన శ్రమ పరిశ్రమ పెద్ద గొప్పదేం కాదు, కానీ అలా కలిసి వచ్చేసింది కాబట్టి సక్సెస్ వచ్చింది అని. సో ఒక మాటలో చెప్పాలంటే మనల్ని ద్వేషించేవారు మన జీవితంలో ఏ మంచిని గురించి కూడా వారు అంగీకరించరు. ఇంకొకటి, నువ్వెంత మంచిగా, ఎంత దయగా, ఎంత ప్రేమగా ఉన్నా నిన్ను ద్వేషించేవారు ఏమంటారంటే అది నటన అంటారు తెలుసా, అది న్యాచురల్ అనరు. ఎందుకంటే వారికి నువ్వంటే ద్వేషం కదా. నువ్వు ఇతరులను పలకరించినా, నువ్వు ఇతరులను మరి పరామర్శించినా, ఇతరులను ప్రేమించినా అది యథార్థంగా నీ హృదయంలో నుండి వచ్చింది అని వారు ఒప్పుకోవడానికి ఇష్టం లేక నీ మీద ఉన్న ద్వేషాన్ని ఎలా వెళ్ళగక్కుతారంటే అదంతా నటన అండి, అదంతా యాక్టింగ్ అండి, అదంతా రియాలిటీ కాదండి అని ఒకవేళ మాట్లాడతారేమో. సరే, మన గూర్చి మనం ఇచ్చుకునే సాక్ష్యంలో మంచి వాటిని మాత్రమే చెప్పుకొని బలహీనతలు, లోటుపాట్లు వెనక కప్పిపుచ్చుకుంటూ ఉంటాం. ఇతరులు మన గూర్చి చెప్పే సాక్ష్యంలో కొన్నిటిని ఇతరులు వక్రీకరించవచ్చు, కొన్నిటిని ఎక్కువగా చెప్పచ్చు, కొన్నిటిని ఎగ్జాజరేట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఒక వ్యక్తిని గూర్చి దేవుడిచ్చే సాక్ష్యం మాత్రం కల్తీ ఉండదు. ఆ తర్వాత వేరే వేరే ఒపీనియన్స్ ఏవి యాడ్ అవ్వవు, కానీ ఒరిజినల్గా ఏముందో అది దేవుడిచ్చే సాక్ష్యంలో. దేవుడు ఒక మనిషిని గుర్చి ఏదైనా మాట చెప్పారు అంటే అందులో ఇక కల్తీ లేదంటే అందులో ఎడిట్ చేయాల్సినవి, డిలీట్ చేయాల్సినవి, యాడ్ చేయాల్సినవి ఏమీ కూడా ఉండవు. ఇప్పుడు మోషే భక్తుడు యోబును గుర్చి ఏం సాక్ష్యం అయితే ఇచ్చాడో దేవుడు కూడా ఎగ్జాక్ట్గా అదే మాటలు అపవాదితో తన సేవకుడైన యోబుని గురించి చెప్తూ ఉన్నారు. చూడండి, యోబు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, నా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు అంటూ దేవుడు ఇంకొక మాట యాడ్ చేశారండి. ఆ మాట ఏంటంటే, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు. హల్లెలూయా. మోషే మొట్టమొదటి వచనంలో యోబు భక్తుని గురించి ఏ మాటలు రాశారో ఎగ్జాక్ట్గా ఆ మాటలన్నీ కూడా దేవాతి దేవుడు అపవాదితో, నా సేవకుడైన యోబు మామూలు వ్యక్తి కాదు అపవాది, అతనిలో ఉన్న లక్షణాలు ఏంటో తెలుసా అని దేవుడు ఎంతో గొప్పగా యోబును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఒకవేళ ఈరోజు నిన్ను గుర్చి నన్ను గుర్చి సాక్ష్యం ఇవ్వాలంటే, నిన్ను గుర్చి నన్ను గుర్చి ఏదైనా మాట పలకాలంటే ఆయన నుండి మనం ఎలాంటి మాట వినాల్సి వస్తుంది?
మనం ఎలాంటి బిరుదులు పొందుకుంటాం, లేదంటే మన గురించి దేవుడు ఎలాంటి మాటలు పలుకుతాడు ఒకసారి మనం ఆలోచించుకోగలిగితే మనం చాలా జాగ్రత్తగా, చాలా యోగ్యంగా బ్రతుకుతాం. చూడండి, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత వారిని గురించి చాలా మాటలు చాలామంది చెప్తా ఉంటారు. బ్రతికినప్పుడు చాలాసార్లు వినపడని విషయాలన్నీ కూడా వారు చనిపోయాక మంచి అయినా చెడైనా, ఒకవేళ చెడ్డవాడైతే అతని గురించి అతను చెడ్డవాడని చెప్పడానికి భయపడతారు. ఎందుకంటే అతను బాగా చెడ్డవాడు అనుకోండి, మళ్ళీ అతని గురించి ఏదైనా నెగిటివ్గా మాట్లాడితే మాకేదైనా నష్టం కష్టం కలుగజేస్తారని కొంతమంది భయపడతారు. మంచి వాళ్ళు ఎంత మంచి చేసినా, ఎంత మేలు చేసినా బ్రతికున్నప్పుడు అయ్యా నువ్వు నాకు సహాయం చేసావయ్యా, నేను నీకు కృతజ్ఞుడిని కృతజ్ఞురాల్ని అని చెప్పుకోకుండా చనిపోయాక వచ్చి గొప్పగా చెప్తా ఉంటారు. వీళ్ళండి, ఈయనండి మామూలు వ్యక్తి కాదండి, ఈవిడండి చాలా మహానుభావురాలండి, మాకు ఇలా సహాయం చేసింది, అలా సహాయం చేసిందని. అందుకని ఒక దైవజనుడు ఏమంటాడంటే, మన జీవితంలో జీవించేటప్పుడు మనం చనిపోయిన తర్వాత మన గురించి ఎలాంటి మాటలు మనం వినాలని ఆశపడుతున్నామో అలా మనం జీవించగలిగితే మన జీవితం ఖచ్చితంగా ఆశీర్వాదకరంగా, ఆదర్శవంతంగా ఉంటుంది. హల్లెలూయా. మనందరం కూడా మన గురించి మంచి మాటలే చెప్పబడాలని ఇష్టపడతామే, మంచి మాటలు పలకబడాలని ఆశపడతామే, ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకోవాలని ఆశపడతామే. సో ఆ ఆలోచనను మన దృష్టిలో పెట్టుకొని, మనసులో పెట్టుకొని యోగ్యమైన జీవితము, యోగ్యమైన ప్రవర్తన కలిగి జీవిస్తే ఖచ్చితంగా మన జీవితం ద్వారా దేవునికి మహిమ వస్తుంది. సరే, ఇట్టి శ్రేష్ఠుడైన యోబు, దైవభక్తి కలిగిన యోబు, దేవుని నుండి మంచి సాక్ష్యం పొందిన యోబు, దేవుడు అంటున్నాడు అతని వంటి వాడు భూమి మీద ఎవ్వరూ లేరు అంటే అది చిన్న విషయం కాదండి. నేను అనుకుంటాను అది గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం పొందుకోవడం కంటే, ఒక నోబెల్ ప్రైజ్ గెలుచుకోవడం కంటే చాలా గ్రేటెస్ట్ టైటిల్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు అతని లాంటోడు లేడయ్యా అని దేవుడు చెప్పాడంటే అతను ఎంత శ్రేష్టంగా జీవించారో. దేవుడు అపవాదిని పిలిచి అతనికి ఎన్ని ఒంటెలు ఉన్నాయి తెలుసా, అతనికి ఎంతమంది పిల్లలు ఉన్నారు తెలుసా, అతనికి ఎంత అందమైన భార్య ఉంది తెలుసా, అతనికి ఎంత ఆస్తి ఉంది తెలుసా అని దేవుడు మాట్లాడలేదు. కానీ దేవుడు యోబును గుర్చి అపవాదితో మాట్లాడుతూ అతని భక్తి, అతని జీవితము, అతనిలో ఉన్న ఆత్మీయమైన లక్షణాలను గుర్చి దేవుడు మాట్లాడుతున్నాడంటే what matters the most, మన జీవితంలో ఏది అత్యంత ప్రాముఖ్యమైనదంటే మనకున్న ఆస్తిపాస్తులో, మనకున్న పైరూపమో, లేదంటే మనకున్న కుటుంబమో, మనకున్న ఇవి కాదండి దేవుడి దృష్టిలో విలువైనవి. మనం ఎలా జీవిస్తామో అది దేవుని దృష్టిలో అత్యంత విలువైనదని యోబు భక్తుని జీవితాన్ని చూసినప్పుడు మనం అర్థం చేసుకోగలం.